హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇటు డిఎస్సి సంబంధిత హాస్టల్ వెల్ఫేర్, అదేవిధంగా dyeo ఎగ్జామ్కి సంబంధించి కొత్తగా మరి సిలబస్లో చేర్చినటువంటి విభాగము వర్తమాన విద్యా ధోరణులు, current trends and challenges in education. మరి బోధనా వ్యూహాల గురించి ఖచ్చితంగా మనకి 2 మార్క్స్ వచ్చేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒక పబ్లిషర్ నుంచి నేను ఇది తీసుకొని వివరిస్తున్నాను, గమనించండి. బోధనా వ్యూహాలు ఎన్ని అనేటువంటి ముందు అడుగుతాడు. బోధనా వ్యూహాలు ఎన్ని అని అడిగినప్పుడు మనకి 4 అనేటువంటిది మనం చక్కగా చెప్పాలి. అది కూడా ఒక బిట్టేనన్నమాట. చాలా సింపుల్గా అడిగేదానికి అవకాశం ఉంది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదేవిధంగా dyeo ఇటువంటి ఎగ్జామ్స్లో చాలా మార్కులు కూడా ఇవ్వటం జరిగింది వీటికి. ఓకే, మొదటిసారి మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఈ యొక్క డిప్యూటీ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బోధనా వ్యూహాలు ఎన్ని రకాలు అని కానీ గమనించినట్లయితే బోధనా వ్యూహాలు అనేటువంటిది 4 రకాలు అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. అవి ఏమేమిటి అని కానీ గమనించినట్లయితే మనకు బోధనా వ్యూహాలు వచ్చేసి కార్యక్రమయుత బోధన, కంప్యూటర్ సహాయక బోధన, కంప్యూటర్ నిర్వాహక బోధన, ప్రావీణ్యత అభ్యసన నమోదన బోధనా వ్యవస్థ. చూడండి, ఈ 4 కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఇట్లా సబ్ టాపిక్స్ ఉంటాయి. ఈ యొక్క ఎవరు వీటిని డెవలప్ చేశారని కూడా అడుగుతారు. ఓకే, బోధనా వ్యూహాలు అనేటువంటి 4 రకాలు: కార్యక్రమయుత, కంప్యూటర్ సహాయక, కంప్యూటర్ నిర్వాహక, ప్రావీణ్యత అభ్యసన నమూనా. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అన్నీ కాలే వచ్చాయి చూడండి. కాలే వచ్చాయంటే కార్యక్రమయుత బోధన. కార్యక్రమయుత బోధన చేసే ముందు కంప్యూటర్ సహాయం తీసుకుంటాం. కంప్యూటర్ సహాయం తీసుకున్న తర్వాత కంప్యూటర్లో నిర్వహిస్తాం. బోధన కావచ్చు, అది ఎగ్జామ్ కావచ్చు. తర్వాత ఎన్ని ఈ మూడుగా నిర్వహిస్తే ప్రావీణ్యత సంపాదిస్తాం అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి. కార్యక్రమయుత బోధన, కంప్యూటర్ సహాయక బోధన, కంప్యూటర్ నిర్వహణ బోధన, ప్రావీణ్యత అభ్యసన బోధనా వ్యవస్థ. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనము ఈ యొక్క కార్యక్రమయుత బోధన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క కార్యక్రమయుత బోధన కానీ గమనించినట్లయితే దీంట్లో మూడు ఉపరకాలు కూడా ఉండటం జరిగిందన్నమాట. ఆ 3 ఉపరకాలు ఏంటి అంటే కార్యక్రమయుత బోధనలో 3 మళ్ళీ సబ్ టాపిక్స్ ఉన్నాయన్నమాట. అవి ఏమేమిటి అని కానీ మనం కానీ గమనించినట్లయితే కార్యక్రమయుత బోధనలో రేఖీయ కార్యక్రమయుత పద్ధతి, రేఖీయ కార్యక్రమయుత పద్ధతి, శాఖీయ కార్యక్రమయుత పద్ధతి, మ్యాథమెటిక్స్ కార్యక్రమయుత పద్ధతి అన్నమాట. కార్యక్రమయుత పద్ధతిలో 3 ఉపబోధన రకాలు కూడా ఉన్నాయన్నమాట. రేఖీయ, శాఖీయ, మ్యాథమెటిక్స్. RSM గుర్తుపెట్టుకోండి.
ఓకే, రేఖీయ కార్యక్రమయుత పద్ధతిని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరని చాలాసార్లు అడిగాడు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసుల్లో కూడా. బిఎఫ్ స్కిన్నర్, బిఎఫ్ స్కిన్నర్ అన్నమాట. ఇతను కార్యాకరణవాదానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక రెండోది వచ్చేసి శాఖీయ కార్యక్రమత పద్ధతిని నార్మన్ క్రౌడర్, మ్యాథమెటిక్స్ పద్ధతిని వచ్చేసి థామస్ గిల్బర్ట్, థామస్ గిల్బర్ట్. ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి. రేఖీ అనగానే స్కిన్నర్ గుర్తుకు రావాలన్నమాట. రేకుతో స్కిన్ను కానీ కోసుకుంటే రక్తం వస్తుంది. అలాగా రేఖీయ అనగానే స్కిన్ గుర్తుకు రావాలి. స్కిన్ అంటే స్కిన్నర్. శాఖీయ అనగానే మామూలుగా శాఖీయం ఎలా ఉంటుందంటే క్రౌడ్గా ఉంటుందన్నమాట. ఒక చెట్టుకి శాఖలు కానీ చాలా ఉంటే గజిబిజిగా క్రౌడ్గా ఉంటుందన్నమాట. క్రౌడ్ అంటే రద్దీ, అది గుర్తుపెట్టుకోండి. శాఖీయ కార్యక్రమం అంటే క్రౌడ్, శాఖలు క్రౌడ్ అంటే నార్మన్ క్రౌడర్. ఇక మ్యాథమెటిక్స్ అంటే గిల్బర్ట్. ఇక్కడ మ్యాథ్స్ రాని వాళ్ళకి చాలామందికి గందరగోళంగా గిలిగిలిగా ఉంటుంది అన్నమాట మ్యాథ్స్ చేయాలంటే. అలా మ్యాథమెటిక్స్ పద్ధతిని గిల్బర్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ నాలుగు రకాల మీద ఎగ్జామ్లు ఎలా అడుగుతాడు అనే దాన్ని బట్టి మనకు ఇక్కడ ఒక పట్టిక కూడా ఇవ్వటం జరిగింది. ఆ యొక్క పట్టికను మనం చూద్దాం. ఈజీగా ఈ పట్టిక నుంచి 2 మార్క్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఈజీగా చూడొచ్చు, ఏం భయపడబని లేదు మనం. ఓకే, మనం ఏందో చెప్పుకున్నాం, రేఖీయ పద్ధతి అనగానే మనం ఏం చెప్పుకున్నాము, రేఖీయ అనగానే స్కిన్ను రేకుతో కోసుకుంటామని చెప్పాం కదా, బిఎఫ్ స్కిన్నర్. ఓకేనా? కార్యాకరణవాదాన్ని సైకాలజీలో ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరంటే స్కిన్నరేనన్నమాట. ఓకే, నెక్స్ట్ శాఖీయ అంటే ఇందాకనే మనం ఒక కోడ్ చెప్పుకున్నాం, శాఖలు ఉంటాయి, అవి క్రౌడ్గా ఉంటాయి అన్నమాట, గజిబిజిగా, నార్మన్ క్రౌడర్. మ్యాథమెటిక్స్ అంటే మ్యాథ్స్ రాకపోతే మ్యాథ్స్ చేయాలంటే మనకి ఎలా ఉంటుందంటే గిలిగిలిగా ఉంటుందన్నమాట, గిల్బర్ట్. ఓకేనా? అయితే రేపు పరీక్షలు ఎలా అడుగుతాడంటే మనకు ఈ యొక్క రేఖీయ పద్ధతి అనేటువంటిది ఎలా ఆవిర్భవించింది, దేని ఆధారంగా ఆవిర్భవించింది అడుగుతాడు. మనోవైజ్ఞానిక శాస్త్ర ప్రయోగాల ఆధారంగా రేఖీయ పద్ధతి రావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవచ్చు. స్కిన్నర్ అనగానే సైకాలజీలో మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఇది మనోవైజ్ఞానిక శాస్త్ర ప్రయోగాల ఆధారితంగా రూపొందించింది. ఇక రెండోది వచ్చేసి శాఖీయ పద్ధతి ఎలాగంటే ఇది దేంట్లో ఉపయోగపడుతుంది, ఎలా అంటే పారిశ్రామిక అంటే ఇండస్ట్రియల్ ఆఫీసుల్లో ఆ యొక్క ప్రాంతాలలో ఉద్యోగంలో చేసేటువంటి వాళ్ళకి పెడతారు ఈ యొక్క ఎగ్జామ్. ఆ ఉద్యోగంలో ఎవరు సమర్థులు అనేటువంటి తెలుసుకోవాలంటే ఏ ఎగ్జామ్ పెట్టాలి అంటే శాఖీయ కార్యక్రమయుత పద్ధతి ద్వారా వాళ్ళ సామర్థ్యాన్ని తెలుసుకుంటారని గుర్తుపెట్టుకోండి. ఇక మ్యాథమెటిక్స్ ఎక్కడంటే ఇది తిరోగామి కార్యక్రమం ఆధారితంగా, తిరోగామి కార్యక్రమం ఆధారితంగా అనేటువంటిది గుర్తుపెట్టుకోండి.
అభ్యసన సిద్ధాంతం, కార్యసాధన నిబంధన. దీన్ని ఎవరు ప్రతిపాదించారు? కార్యసాధన నిబంధన స్కిన్నర్. అదే శాఖీయ పద్ధతి దేనికి ఆధారంగా రూపొందించబడిందంటే సమస్య సాధన దృక్పథము. శాఖీయ సమస్య అలా గుర్తుపెట్టుకోండి. శాఖీయ సమస్య అనేటువంటిది అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ మరి ఈ మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఎలాగంటే ప్రతిస్పందన ఆధారంగా, ప్రతిస్పందనలు అన్నమాట. వినియోగం ఎక్కడెక్కడ వినియోగిస్తారు చదువులు అనేటువంటిది ఈ పద్ధతులు కానీ గమనించినట్లయితే సెకండరీ స్థాయిలో, ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థాయిలో. ఈ రేఖీ విధానం అనేటువంటిది సెకండరీ స్థాయిలో ఉపయోగిస్తాడు. ఈ రెండు కూడా ఓకే. ఎందుకు ఇవన్నీ ఉపయోగిస్తే అంటే రేఖీ పద్ధతిని ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి ఉపయోగిస్తారు. ప్రవర్తనవాది ఎవరంటే మనకు జేబి వాట్సన్. ఓకేనా. ఇక శాఖీ విధానం దేంట్లో అభ్యాసకుని సమస్య పరిష్కార పద్ధతికి ఇది ముఖ్యమైనటువంటిది. మ్యాథమెటిక్స్ అనేటువంటిది పాఠ్యాంశాన్ని సమర్థవంతంగా నేర్చుకుని ప్రావీణ్యత చూపడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ది కానీ మనం బాగా నేర్చుకుంటే మనకి 2 మార్కులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ పాఠ్యాంశ పద్ధతిని చదువుకునే విద్యార్థులకు ఎలా నేర్పుతారని గమనించినట్లయితే చిన్న చిన్న విభాగాలుగా ఈ యొక్క రేఖీ విధానాన్ని నేర్పిస్తారన్నమాట. చిన్న చిన్న భాగాలుగా విభజించడం ద్వారా దీనికి లీనియర్ పద్ధతి అని కూడా ఇంకొక పేరు ఉందన్నమాట. దీనికి రేఖీయ పద్ధతికి మరొక పేరు ఏమిటని కూడా అడగచ్చు, లీనియర్ పుస్తకం లేదా లీనియర్ పద్ధతి. ఇది దీంట్లో ఎలా ఉంటుందంటే చిన్న చిన్న విభాగాలుగా విభజిస్తారు. క్వశ్చన్స్ను చిన్న చిన్న విభాగాలుగా ఇచ్చి ఖాళీల ద్వారా పూరించమంటారన్నమాట. ఖాళీలను పూరించే పద్ధతి దేంట్లో ఉందంటే రేఖీయ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఖాళీలు అంటున్నా ఇప్పుడంటే బయాలజీ పితామహుడు డాష్ అలా ఇస్తాడన్నమాట. ఇక్కడ ఖాళీలు. అదే మనకు శాఖీలేకి వచ్చేసరికి ఎంసీక్యూస్లో ఉంటాయన్నమాట. ఎంసీక్యూస్ అంటే బహుళచ్యక ప్రశ్నలు. అంటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు, అక్కడ 4 ఇస్తాడు, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, రేవంత్ రెడ్డి అని. అప్పుడు ఏది అనేటువంటిది మనం గుర్తించవచ్చు అన్నమాట. ఇక్కడ స్వీయ అభ్యసనానికి అవకాశం ఉండదు. ఇక్కడ యొక్క శాఖీలో స్వీయ అభ్యసనానికి అవకాశం ఉంటుంది, స్వేచ్ఛ కూడా ఉంటుంది. ఎందుకంటే నాలుగులో ఒకటి ఎంచుకోవచ్చు. ఇక్కడ ఖాళీ కాబట్టి ఏముంటే బుక్లు అదే పెట్టాలి. ఓకేనా. ఇక్కడ మరి మూడోది వచ్చేసి అభ్యాసాలకు సంబంధించి అన్నమాట. సూత్రాలు చూడండి, సూత్రాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చిన్న సోపానాలు, చిన్న సోపానాలు దేంట్లో రేఖీయ పద్ధతిలో సూత్రాలు, ప్రతిస్పందనలు, తక్షణ పునర్బలనము, స్వీయ గమనము, మూల్యాంకన పరిపుష్టి. చూడండి, చిన్న సోపానాలు, ప్రతిస్పందనలు, తక్షణ పునర్బలనము, స్వీయ గమనము, మూల్యాంకనము, పరిపుష్టి. ఇక ఈ యొక్క శాఖీలో గమనించినట్లయితే మూడే ఉన్నాయి: బహిర్గతము, నిర్ధారణ, నివారణ.
బహిర్గతం, నిర్ధారణ, నివారణ. మరి ఇక్కడ మనకు ఈ యొక్క మ్యాథమెటిక్స్లో కనుక గమనిస్తే బహుళ వివేచనాత్మకత, శృంఖల అభ్యసన, సాధారణీకరణ ఈ అడుగుతుంటాడు అనమాట. ఖచ్చితంగా కొంచెం కష్టమైన సూత్రాలు కూడా రాసుకొని నేర్చుకోవాలి. బహుళ వివేచనాత్మకత, శృంఖల అభ్యసనం, సాధారణీకరణ. మరి నెక్స్ట్ ఇక్కడ ప్రతిస్పందన ఎలా ఉంటుందంటే ప్రోగ్రామర్ ద్వారా కార్యక్రమం నియంత్రించబడుతుంది. ఎవరైతే ప్రశ్నపత్రం తయారు చేస్తారో వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ రెండోది బహుళైచ్ఛిక ప్రశ్నలు లేదా ఎంసీక్యూస్ అని చెప్పుకున్నాం. ఇక్కడ వచ్చేసి కృత్యాల ద్వారా, ఇక్కడేమో ఖాళీలు ప్రతిస్పందనలు ఎగ్జాము, ఇక్కడ బహుళైచ్ఛిక ప్రశ్నలు, ఇక్కడేమో కృత్యాల ద్వారా అంటే ఆటల ద్వారా అనేటువంటిది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బాగా నేర్చుకోండి. మరలా ఒక్కసారి మనం గమనిద్దాం. ముందు ఏ శాస్త్రవేత్త అనేది తెలుసుకోవాలి. ఓకేనా? రేఖీయ కార్యక్రమత పద్ధతి వచ్చేసి స్కిన్నరు, దాని కోడ్ మనం చెప్పుకున్నాం. రేకు స్కిన్తో గీసుకోవటం. శాఖి అనేటువంటి శాఖలు చాలా ఉంటే క్రౌడ్గా ఉంటుందని చెప్పాం. మ్యాథమెటిక్స్ అంటే మ్యాథ్స్ రాకపోతే గిలిగిలిగా ఉంటుంది అని చెప్పాం, Gilbert. Okay friends, thank you. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈజీగా మరి సైకాలజీలో ఉండేటువంటి లాటిన్, గ్రీక్ పదాలన్నింటినీ కూడా ఒక దగ్గర కూర్చి వాటి అర్థాలతో సహా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, all the best, thank you.